కొద్దిగా సైడ్ కొద్దిగా వెనక్కి పోయింది. మళ్ళీ మీరు మీరు ముందరికి వచ్చినారనుకో కవర్ కాకపోతే కొద్దిగా కొంచెం చెప్పండి. శివ అతను.
పైనుంచి కొడితే నీట్గా ఉంటుంది.
రండి మీరు అందరు పోనేనా? మీరు పోయినారా? మీరంతా పోండి, ఫోన్ చేసి ఫోటో తీసుకోండి. స్వామి కొద్దిగా వెనక్కి స్వామి, కొద్దిగా అంత మీరు కూడా ఫోటో పడుతుంది. ఎన్ని సైడ్ స్వామి కూడా తీసుకోము మేడం, మీరు కూడా.
ఈరోజు భక్త కనకదాసు గారి ఐదు వందల ముప్పై ఎనిమిదవ జయంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో ఘనంగా ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు ఆయన భక్త భక్త కనకదాసు గారు ఆయన రచనలతో, ఆయన గేయాలతో ప్రజలలో ఒక భక్తి భావాన్ని పెంచడమే కాకుండా ఆధ్యాత్మిక చింతనను పెంచుతూ, అలాగే కుల మతాలకు అతీతంగా అన్ని కులాలు అన్ని మతాల వారు సమానము, అందరికీ కూడా సమానమైనటువంటి అవకాశాలు ఉండాలి అనేటువంటి కుల మతాలను భేదాలు లేకుండా చేయాలని ఆయన కవితల ద్వారా అలాగే ఆయన గానం ద్వారా ఒక రెవల్యూషన్ లాగా తీసుకొని వచ్చినటువంటి గొప్ప మహానుభావుడు. అటువంటి గొప్ప వ్యక్తి, గొప్ప మహానుభావుని జయంతి ఈరోజు అందరం జరుపుకోవడం ఒక స్ఫూర్తిదాయకం. ఎందుకంటే అటువంటి గొప్పవారి చరిత్రను తెలుసుకున్నప్పుడు వారి జీవిత చరిత్రను బట్టి మనము ఎక్కడ తప్పు చేస్తున్నామో మన నడవడికను మనం మార్చుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి భక్త కనకదాసు గారి ఐదు వందల ముప్పై ఎనిమిదవ జయంతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో జరుపుకోవడము నిజంగా ఒక అదృష్టంగా భావిస్తున్నాము. అందరికీ కూడా ఆయన ఆశీస్సులు ఉండాలి. అందరికీ ఆయన ఆశీస్సులతో ప్రజలందరూ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కానీ భక్త కనకదాస్ గారిని ప్రార్థిస్తా ఉన్నాను.
భక్త కనకదాసు ఐదు వందల ముప్పై ఎనిమిది జన్మదిన జయంతి శుభాకాంక్షలు అందరికీ. మరి కనకదాసు గారు వంద సంవత్సరాల పైన జీవించినారు. ఆయన తన గానంతో, కవితలతో ప్రతి పామరుడికి కూడా అర్థ అర్థమయ్యేలాగా హరికీర్తనలు చేస్తూ కాలం గడిపినారు. మొదట్లో ఆయన యుద్ధ వీరుడిగా అందరికీ పరిచయము. తర్వాత తదనంతరము హరి కృష్ణుడి గేయాలను ఆలపిస్తూ ఆయన అత్యంత గొప్ప భక్తుడిగా ఆయన ప్రజలందరి మనుషుల్లో కూడా నిలిచిపోయినారు. ఈ రోజు కూడా మనం ఉడిపిలో చూస్తాము తార్కాణంగా. మరి ఆ రోజుల్లో ఈ అస్పృశ్యత దాని కారణంగా గుడిలోకి కనకదాస్ గారిని ఎంటర్ కానీయకపోతే ఆయన గుడి ముందరనే కూర్చొని అట్లా హరినామ సంకీర్తనలు చేస్తూ ఉంటే కృష్ణ భగవానుడే వెనక్కి తిరిగి ఆయనకు సాక్షాత్కరించినారు. ఈ రోజు కూడా మనం అందరం ఉడిపికి పోతే తార్కాణంగా చూడొచ్చు. ఈ రోజు కూడా మనము శ్రీకృష్ణ భగవానుడిని వెనుక నుంచే చూడాల్సి వస్తుంది. అలాగా ఐదు వందల సంవత్సరాల క్రిందటనే కనకదాస గారు ఈ అస్పృశ్యత నివారణ కోసము ప్రజలందరి పక్షాన నిలబడినారు. ఈ రోజు కూడా మరి అందరము కూడా ఆయనను జ్ఞప్తి చేసుకుంటున్నామంటే ఆయన ఆ రోజు నిలబడిన దానికి తార్కాణంగా ప్రతీకగా మనం అందరం చూడొచ్చు. అలాగే మరి మన కురువలందరికీ కూడా కనకదాస జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఎనిమిదవ జయంతి శుభ సందర్భంగా కురువలకు, యాదవులకు, అందరి మిగతా వారికి, మొత్తం ప్రజానీకానికి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. కనకదాసు గారి పుట్టినరోజు మన గవర్నమెంట్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రెండు జిల్లాలకి అఫీషియల్ హాలిడేగా డిక్లేర్ చేసింది. ఈ పండుగను ఒక స్టేటు హాలిడేగా డిక్లేర్ చేయాలని చెప్పేసి మా యొక్క కురువ యాదవ సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ భక్త కనకదాసు గారు ఎన్నో సేవలు చేసుకుంటూ, ఎన్నో గానాలు చేసి, ప్రజలను ఉత్తేజం చేసి, ప్రజలను ప్రోత్సహించి, భక్తగానంతో అందరి హృదయాలను దోచుకున్న వ్యక్తి ఆయన. కాబట్టి ఈరోజు కర్నూలు జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ యందు కనకదాస్ గారి జయంతిని జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా.
రోజు ఈరోజు భక్త కనకదాసు ఐదు వందల ముప్పై ఎనిమిదవ జయంతి శుభాకాంక్షలు అందరికీ, కర్నూలు జిల్లా ప్రజలకు అందరికీ భక్త కనకదాస జయంతి శుభాకాంక్షలు. పరమ భక్తుడు, తత్వవేత్త, సంగీత విద్వాంసుడు, రచయిత అయినటువంటి భక్త కనకదాసు కురువల ఆరాధ్య దైవం దైవం. ఆయన ఆయన రచనలతో సమాజంలో ఎవరికైనా సరే సాధారణమైన సరళమైన భాషతో రచనలు చేసి అందరికీ అర్థమయ్యేలా సమాజంలో అసమానతలను రూపుదా రూపుమాపేందుకు ఆయన రచనలు చేశారు. ఆయన ఆ రోజుల్లో కూడా ఆయన ఈ అస్పృశ్యత ఎట్లాంటిదంటే, ఆయన అంత ఆ రచయిత, ఇంత పెద్ద మనిషి అయినా కూడా ఆ రోజుల్లో ఆయన ఒక ఉడిపి కృష్ణ మందిరానికి పోతే ఆయనను పూజారులు, బ్రాహ్మణ పూజారులు అడ్డగించినారు, నీవు రాకూడదు, నీవు కులం తక్కువ వాడివి అని. ఆయన అది తట్టుకోలేక ఆయన గుడి గుడి ముందే చాలా రోజులు గుడి ముందే తన గానంతో తన పాటలతో గడు గడుపుతుండేవాడు. తర్వాత ఒకరోజు సడన్గా ఒక ఆ కృష్ణ మందిరం గోడ పగులు పడి గోడ పడిపోయి కృష్ణుడే ఆయనకు దర్శనం. అంటే ఆ కృష్ణ మందిరం తూర్పు వైపున ఉంటే ఉడిపి కృష్ణ మందిరము పడమర వైపు దేవుడు కృష్ణుడు తిరిగి ఆయన చూ చూశాడు. దాని దాన్ని బట్టి తెలుస్తుంది ఆయన ఎంత పరమ భక్తుడో. ఆయన సమాజంలో ఒక భక్తి భక్తితో కూడా, భక్తి భావంతో కూడా సమాజంలో అసమానతలను రూపుమాల్ప మాపచ్చని చెప్పిన మహనీయుడు. ఆయనను మనం అందరము ఆదర్శంగా తీసుకోవాలి. సో ప్ర ప్రతి ఒక్కరం భక్తితత్వం నేర్చుకోవాలని తెలియజేస్తున్నాను.